you <laughs> నియోజకవర్గం మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ నందు ఫుట్పాత్ పండులకు పదమూడు లక్షల యాభై వేల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమం టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కోటం రెడ్డి గారి చేతుల మీదుగా శంకుస్థాపన నిర్వహించడం జరిగింది అనంతరం మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో నంది మండల భానుశ్రీ మోహన్ రెడ్డి చక్రాధర్ రెడ్డి మధురెడ్డి శంషుద్దీన్ తదితరులు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది ういういかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかもいいかも はい。黒だろ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఏదైతే మాగుంటలేవటు అండర్ బ్రిడ్జి ఉందో ఈ అండర్ బ్రిడ్జిని కూడా ఏదైతే రామలింగపురం లాగా చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో శాసనసభ్యులు సేవరెడ్డి గారు కమిషనర్ గారితో మాట్లాడి పదమూడున్నర లక్షల రూపాయలు పెట్టి బేవుడ్ టైల్స్ కానీ పక్కన ఎక్కడన్నా పెయింటింగ్ ఉన్నా కానీ అదేవిధంగా చిన్న చిన్న రిపేర్లు ఉన్నా కూడా అన్నీ కలిసి ఈ మాగుంట్లేవు టండర్ బ్రిడ్జ్ కింద పదమూడున్నర లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది దానికి రోజు శంకుస్థాపన కూడా చేసుకున్నాం ఒక నెల రోజుల లోపల మ్యాక్సిమం నెల రోజుల లోపల వర్షాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను తప్పకుండా నెల రోజుల లోపల ఈ వర్షం పీటి అంతా కూడా తీసి ప్రజలకు అందిస్తామని చెప్తున్నాం అదే కాకుండా మీరు ఈ మధ్య కాలంలో చూశారు రావలింగాపురం అండర్ బ్రిడ్జి మనం చేసిన తర్వాత ఎంత భారీ వర్షాలు పడినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నగర ప్రజలకి ప్రయాణికులకి ఎంత బాగుందో కూడా మనం అందరం చూసాం అదేవిధంగా మాగుంటేవర్లో కూడా ఆ విధంగా చేయడానికి మిగతా వాటర్ ఆగపోయినప్పటికీ అప్పుడప్పుడు కొంచెం వాటర్ ఆగడం వల్ల కొంచెం ఇబ్బంది జరుగుతుంది అది కూడా లేకుండా చేయడానికి అధికారులకి ఆ వాటర్ కూడా రాకుండా ఎంత భారీ వర్షం వచ్చినా కూడా ఒక డ్రాప్ వర్షం లేకుండా ఉండేదానికి అధికారులకు కూడా శాసనసభ్యులు సేరెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు ఏమేం చేయాలా ఎక్కడన్నా ట్రైన్ కట్టాలా బయట రోడ్ల మీద వాటర్ బుజ్జిలోకి రాకుండా ఉండడానికి ఏమి చర్యలు కావాలో కూడా ఆ చర్యలు తీసుకోవడానికి ఎక్కడైనా డ్రైన్లు కట్టాలా ఎక్కడ వాటర్ బయట నుంచి వస్తా ఉంది అన్ని రోడ్ల నుంచి అది కూడా దాని జాగ్రత్తలు తీసుకోవాలని వారికి ఇప్పటికే వాటన్నిటికి కూడా ఎస్టిమేషన్ ఏమైనా ఆదేశాలు ఇచ్చినారు ఒకసారి అవన్నీ కూడా ఎస్టిమేషన్ తీసుకున్న తర్వాత ఈ వర్క్ అయ్యే లోపల దానికి సంబంధించి కూడా ఏదైనా ఉంటే కూడా అది కూడా రిక్వెంట్ చేస్తా అని మీకు మాటిస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరిగినాయి అదే విధంగా సంక్షేమ పథకాల గురించి నేను చెప్పే అవసరం లేదు ఏదైతే హామీ ఇచ్చాలో అవన్నీ కూడా జరుగుతున్నాయి రాబో రోజుల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం మీకు అందరూ కూడా అందుబాటులో ఉంటుందని ముఖ్యంగా భారీ వర్షాల సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ఒక సూచన చేస్తున్నాం ఎక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ ఇబ్బంది కూడా ఎమ్మెల్యే గారికి కానీ ఎమ్మెల్యే గారి ఆఫీసుకి కానీ స్థానికంగా ఉన్న కార్పొరేటర్లకి డివిజన్ వచ్చేసే నాయకులకి ఇప్పటికే ఎమ్మెల్యే గారి ఆదేశాలు ఇచ్చున్నారు తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన నాయకులందరూ కూడా ఈ భారీ వర్షాల సందర్భంగా ప్రజలు ఎక్కడ నిపుణులు కొడుతుంటే నీట్ దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలని అదే కాకుండా ఎమ్మెల్యే గారి నెంబర్ ఇచ్చినారు నా నెంబర్ ఉంది అదేవిధంగా ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఉంది ఎప్పుడు ఏ అవసరం ఉన్నా భారీ వర్షాల సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకి అందుబాటులో ఉండేదానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేసి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి